ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. మీరు ఆయన చేతిలో ఉన్నారు. యెహోవా దేవుడు ఒకానొక పర్యాయము యిర్మీయాను కుమ్మరింటికి వెళ్లాల్సిందిగా ఆదేశించాడు. ఇర్మియా లేచి కుమ్మరింటికి వెళ్ళి కూర్చున్నాడు. కుమ్మరి తన సారె మీద పని చేసుకుంటున్నాడు. అతడు తన చేతిలోని మట్టి ముద్దతో వివిధ రకాలైన కుండలను చేసి ప్రక్కన పెడుతున్నాడు. ఆ ప్రయత్నంలో భాగంగా అతడు తన చేతిలో ఉన్న మట్టితో ఒక కుండను చక్కగా మలిచాడు. ఆ మలిచిన కుండ అతని చేతిలో విడిపోయింది. ఎందుకు విడిపోయింది అంటే ఆ మట్టి ముద్దలో నలగకుండా ఉన్నటువంటి గట్టి బెడ్డలేవో ఉన్నాయి గనుక వాటి వలన ఆ కుండ విడిపోయింది. అప్పుడు ఆ కుమ్మరి ఆ మట్టి ముద్దను పారేయకుండా మళ్ళీ దానిని పిసికి దానిలోని గట్టిగా ఉన్నటువంటి మట్టి బిడ్డలను కరిగించి, అనగా ఆ మట్టికున్నటువంటి లోపాలను సవరించి అదే మట్టితో ఒక చక్కటి కుండను చేశాడు. వెంటనే దేవుడు యిర్మీయాకు ఇలాగు సెలవిచ్చాడు. ఇర్మియా, చూసావా, విడిపోయిన కుండ మళ్ళా ఎలాగూ నూతనంగా తయారు చేయబడిందో. ఈ జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టు ఇశ్రాయేలు వారలారా మీరు నా చేతిలో ఉన్నారు అంటూ దేవుడు ఇశ్రాయేలీలను గురించి యిర్మీయాకు ఒక ఆదరణ వాక్కును ఇచ్చాడు. ఇర్మియా గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఆరో వచనంలో ఈ మాట ఉంటది. ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. ప్రియులరా, ఈరోజు మన పాపాలు మరియు మన లోపాల వలన ఆయన సంకల్పానికి తగిన జీవితాన్ని మనం అందుకోలేకపోతున్నాం. అందుకని దేవుడు ఏం చేస్తాడు? మనలను ప్రక్కన పెట్టడు. మనలను మరలా ఆయన సరిచేసి సవరించి తన సంకల్పాన్ని నెరవేర్చుకుంటాడు. ఈ మార్పుల కోసం కొన్ని పరిస్థితులను మన జీవితంలో ఆయన అనుమతిస్తాడు. అవి మనకు వచ్చే రోగాలు కావచ్చు, మనకు వచ్చే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేక మనకెదురయ్యే అవమానాలు కావచ్చు, అపజయాలు కావచ్చు. ఈ పరిస్థితులను దేవుడు మన జీవితంలోనికి అనుమతించి మన యొక్క లోపాలను ఆయన తొలగిస్తాడు. అప్పుడు ఆయన సంకల్పానికి అనుకూలమైనటువంటి జీవితాన్ని మనకిస్తాడు. ఈనాడు విశ్వాసులమైన మనమందరము దేవుని చేతిలో ఉన్నాం. దేవుడు మనలను ఎట్టి పరిస్థితుల్లోనూ పారేయడు. ఇశ్రాయేలీలను చూడండి. ఐగుప్తు దేశము నుండి బయటికి వచ్చిన ఆ ఇస్రాయేలీలు పదిమారులు దేవుని శోధించారు. ఆయన మీద తిరుగుబాటు చేశారు. ఆయన మాట వినలేదు. వారిలో ఒక నాయకుని ఏర్పాటు చేసుకుని తిరిగి మరలా ఐగుప్తుకి వెళ్ళిపోవటానికి సిద్ధపడ్డారు. అలాంటి ప్రజలను ఆయన నాశనం చేయలేదు. అలాంటి లోబడనొల్లని ప్రజల యొక్క సంతానాన్ని దేవుడు కానాన్లోనికి తీసుకువెళ్ళి అక్కడ స్థిరపరిచాడు. నేటి వరకు వారు అక్కడ ఉన్నారు. ఒక దేశముగా వారు గుర్తించబడ్డారు. ఏదైతే దేవుడు సంకల్పించాడో దానిని ఆయన మన పట్ల నెరవేర్చగల సమర్థుడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, క్రీస్తును వెంబడించే మనలో కొందరికి దేవుడు మనలను మలిచే అనుభవాలు విషాదకరంగా ఉండొచ్చు. అయితే దేవుడు మన పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోకండి. మీ జీవితం కొనసాగే కొద్దీ, మీకు కష్టాలు నష్టాలు ఎదురయ్యే కొద్దీ మీరు ఆధ్యాత్మికంగా పరిణతి చెందుతున్నారనే విషయాన్ని మర్చిపోకండి. ఒకవేళ మీరు అసాధారణమైన విచారంతో బాధలో ఉన్నారేమో, నిరాశ చెందొద్దు. పరమ కుమ్మరి మన బ్రతుకులో పనిచేస్తున్నాడు. మనము ఆయన చేతిలో ఉన్నాము. మనలోని లోపాలను ఆయన తొలగించి మనకు తనపై గల నమ్మకాన్ని అభివృద్ధి పరుస్తూ ఆయన తిరిగి మనలను మలచి స్థిరపరుస్తాడు. ప్రస్తుతం మన జీవితంలో ఏమి జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఆయన ప్రేమ హస్తాలకు మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. పాపిని మలచి పరిశుద్ధునిగా చేసే దేవుడు మనలను రేపు యుక్తమైన పరిశుద్ధునిగా తీర్చిదిద్దగలడు. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. మేము నీ చేతిలో ఉన్నాము. మీరు మమ్మలను వదులుకోరు. ఇశ్రాయేలీలను మీరు వదులుకోలేదు. మమ్మలను ఆశీర్వదించి నీలో స్థిరపరచండి. మా లోపాలను సవరించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.